శ్రీ గురుభ్యో నమః. సావిత్రితో సత్యమార్గం అని యూట్యూబ్ ఛానల్కు తిరిగి స్వాగతం. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏమనగా తీర్థ ప్రసాదాల యొక్క విలువలు. అయితే ఒక రాజ్యం ఉండేది, మిథునా నగరం అనే రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో జనక చక్రవర్తి పరిపాలించేవాడు. జనక చక్రవర్తి ఒక పని మీద రథం మీద బయలుదేరిండు. ఆయనకు ఒక ఆశ్రమం కనబడ్డది. ఆశ్రమం లోపలికి వెళ్ళిండు. వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో చూసిండు. అక్కడ గురు పూజ చేస్తున్నారు. ఆయనకు బాగా నచ్చింది, చాలా నచ్చింది. అయితే ఆయన ఏమన్నాడంటే, ఇవి రోజు నాకు తీర్థ ప్రసాదాలు కావాలి, ఇవి ఆ పంపమని చెప్పి గురువుగారికి చెప్పిండు. సరే పంపిస్తాను, ఏ టైంకి పంపించాలి? రోజు పన్నెండు గంటలకు పంపాలి మధ్యాహ్నం అని చెప్పిండు. అలా ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత వెళ్ళిపోయిండు రాజు. వెళ్ళిపోయిన తర్వాత రోజు ఒకళ్ళ వంతు, రోజు శిష్యులందరూ చాలామంది ఉంటారు కదా, ఒక్కొక్క రోజు ఒక్కొక్కరితోనూ పంపిస్తున్నట్టు అట్లా తీసుకుంటుండు. ఒకరోజు ఈయనకు యాజ్ఞవల్కి వంతు వచ్చింది. యాజ్ఞవల్కిని తీసుకుపోమన్నాడు. అందులో ఆయన శిష్యులలో ఒక యాజ్ఞవల్కి అనేవాడు ఒకడు ఉండేవాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన విచారణ ఉంటుంది, ఆ యొక్క శక్తి ఉంటుంది అన్నమాట, అనుష్ఠాన బలం ఉంటుంది. అట్లా ఆయనను పంపించిండు అన్నమాట యాజ్ఞవల్కిని, ఈరోజు నువ్వు తీసుకుపోని. ఆయన తీసుకొని పోయిండు, తీర్థప్రసాదం తీసుకొని పోయిండు. పోయి ఆడ గేట్ కాడ నిలబడ్డాడు. ఎంతసేపు అయినా రాజు వస్తలేడు. ఎందుకు వస్తలేడంటే అక్కడ నాట్యగెత్తులు నాట్యం ఆడుతున్నారు, భరతనాట్యము, కూచిపూడి, రకరకాల ప్రోగ్రాంలు వస్తున్నాయి. అక్కడ అవి చూసుకుంటూ తీర్థప్రసాదాలు మర్చిపోయిండు జనక చక్రవర్తి. ఇది నేను చూసి చూసి ఆయన విసుగొచ్చి ఒక ఎండిపోయిన మొద్దులు, ఆ మొద్దుల మీద వారవసిపోతాడు అన్నట్టు, తీర్థం దాని మీద వేసేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆయనకు చాలాసేపటికి రాజుకు గుర్తొస్తుంది, అరే ఈరోజు నేను తీర్థప్రసాదాలు తీసుకునేది ఉండే కదా, నేను తీసుకోలేకపోయినా మర్చిపోయినా, ఎంత తప్పు పని చేసినా అని ఆయనకు చాలా బాధ అనిపిస్తుంది. బయటకు వచ్చి చూస్తాడు. చూసారుకల్లా ఒక ఒక అతను ఉంటాడు. ఆయన ఏమంటాడంటే, ఈయన ఇక్కడ ఉన్న ఎవరన్నా వచ్చిర్రా ఇక్కడికి, నా కోసం ఎవరన్నా చూసిర్రా అని అడుగుతాడు. అంటే ఆయన ఏమంటాడంటే, ఒక యాజ్ఞవల్కని ఒక ఆయన వచ్చిండు, ఆయన చాలాసేపు చూసిండు, తీర్థప్రసాదాలు నీకు ఇద్దామని చూసిండు, నువ్వు రాలేదు, ఆ మొద్దుల మీద వారబోసిపోయిండు చూడు అని. చూసేసరికల్లా ఎండిపోయిన మొద్దులు చిగురించి అవన్నీ తీగలు ఆకులు ఎంత ఇట్లా పచ్చగా అయిపోయి మంచిగా వచ్చేసినాయి అన్నట్టు దాంట్లోకి వెళ్ళి. ఆయనకి ఏమనిపిస్తుంది అంటే రాజుకు, అబ్బా తీర్థంలో ఎంత శక్తి ఉన్నది, ఇది ఎండిపోయిన మొద్దులే చిగురింపజేసినాయి అంటే ఎంత మహత్తున్నది ఆ తీర్థప్రసాదాలు, నేను ఎందుకు ఉల్లంఘించినా, నేను ఎందుకు మర్చిపోతి అని చాలా బాధపడతాడు. ఆయన ఎంత చేతి మహాత్యం ఎంతున్నది, ఆయన ఎంత అనుష్ఠానపరుడు, ఇలా అయిందని చెప్పి మళ్ళీ రాజు దగ్గరికి పోతాడు.
పోయి నాకు ఎవరితోని పంపించినావు ఈరోజు తీర్థప్రసాదాలు అంటే యాజ్ఞవల్కితోని. ఆయనతోనే నాకు రోజు పంపు, యాజ్ఞవల్కితోనే రోజు తీర్థ తీర్థప్రసాదాలు పంపాలి అంటాడు. అంటే సరే అంటాడు అంటు గురువుగారు. వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత తెల్లారి మళ్ళీ యాజ్ఞవల్కిని పిలిచి రాజుగారికి తీర్థప్రసాదం తీసుకుపోంటే నేను ఇచ్చిరాను అంటాడు. ఎందుకంటే ఎప్పుడైతే అశ్రద్ధ చేసిండో, ఎప్పుడైతే తీర్థప్రసాదాలను మర్చిపోయిండో అటువంటి వానికి అర్హత లేదు తీసుకోవడానికి, తీర్థప్రసాదం నేను ఇవ్వను అంటాడు అన్నట్టు. అంటే నేను చెప్పినా ఈనవా, నేను రా నేను గురువును, నేను చెప్పినా ఈనవా అంటాడు గురువుగారు. అంటే గురువైనా సరే నువ్వు రాజ్యానికి లొంగుతున్నావు కదా, నువ్వు రాజుకులు భయపడి పంపిస్తున్నావు, ఎప్పుడు తీర్థప్రసాదం వద్దన్నాడో అప్పుడు ఆయన పంపొద్దు, నువ్వు అట్లా పంపిస్తున్నావు అంటే నువ్వు రాజ్యానికి భయపడి పంపిస్తున్నావు. కాబట్టి ధర్మానికి దైవానికి తల వంచాలి కానీ రాజ్యానికి తల వంచుడు కాదు, నేను వెళ్ళను అంటాడు. అంటే నువ్వు వెళ్ళా అంటున్నావు కదా, నేను ఇచ్చిన మంత్రం నాకు ఇచ్చేసేయి అంటాడు అటు గురువుగారు. అంటే సరే అని ఇట్లా నేలేసుకొని వాంతి చేసుకుంటాడు. వాంతి చేసుకునేసరికల్లా బంగారు అక్షరాలు పడిపోతాయి అన్నట్టు కింద. బంగారు అక్షరాలు పడిపోతే అక్కడి నుంచి పైనుంచి ఒక చిలుకలు, రెండు చిలుకలు పోతుంటాయి, వచ్చి ఆ అక్షరాలన్నీ తినిపోతాయి అన్నట్టు ఆ చిలుకలు. ఆ చి ఆ అక్షరాలు తినిపోయిన చిలుకలు ఎన్నో పుస్తకాలు తయారైనాయట. అవి వలికినటువంటి పద్ధతి అంతా ప్రబోధ అవి తిన్నందుకు తిన్నందుకే ఆ అక్షరాలు తిన్నందుకే వాటికి ఎంతో శక్తి వచ్చి ఎన్నో రకాల చదివింది అట, అన్ని జ్ఞానాన్ని పొందినాయట అవి కూడా. అయితే ఈయనకు యాజ్ఞవల్కి ఎట్లా గురువు వెళ్ళిపోయిండు, వెళ్ళిపోమన్నాడే వెళ్ళొచ్చిండు. నువ్వు ఎప్పుడైతే నువ్వు రాజ్యానికి లొంగినావో నేను నీకు లొంగేవలసిన అవసరం లేదని వెళ్ళిపోయిండు యాజ్ఞవల్కి. వెళ్ళిపోయిండు. కానీ మనసులో ఎన్ని విద్యలు తెలుసుకున్నప్పటికైనా కానీ గురువు లేని విద్య గుడ్డి విద్యనే కదా, మళ్ళీ నాకు గురువు కావాలి కదా ఎట్లా అని చెప్పి ఆలోచించి సూర్యభగవాన్ని వేడుకున్నాడు. స్వామి నువ్వు నాకు గురువుగా ఉండాలి అని చెప్పి వేడుకోగానే సూర్యభగవానుడు ప్రత్యక్షమవుతాడు. మరి ఇప్పుడు నేను ఎట్లా నాకు గమనం చేస్తూనే ఉండాలి, నేను ఎలా చెప్పగలను నువ్వు నీకు అంటే, లేదు స్వామి నువ్వే నాకు గురువు కావాలి, నువ్వు మంత్రం చెప్పాలి నాకు అని చెప్తాడు. సరే అని చెప్పి నేను చెప్తాను, కానీ నీకు ఎప్పుడు ప్రబోధ అవసరం ఉన్నా కానీ ఎవరి లోపటి నుంచి అన్నా నా తేజస్సు పంపించి నీకు వినిపిస్తాను అంటాడు. సరే అంటాడు. అయితే ఆయన ఉపదేశం ఇస్తాడు, ఈయన తీసుకుంటాడు, యాజ్ఞవల్కి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆయనకు ఇద్దరు భార్యలు ఉంటారు యాజ్ఞవల్కి. అయితే ఒక ఆమెనేమో ప్రాపంచికరాలు, ఒక ఆమెనేమో పారమార్థికురాలు. అయితే ఒకరోజు ఈ భార్యతోని మాట్లాడుతుంటాడు. మాట్లాడుతుండగా ఆమె లోపల నుంచి ఒక తేజస్సు వస్తుంటుంది అన్నట్టు. తేజస్సు వచ్చి చెప్ ఎన్నో విషయాలు చెప్తుంటుంది భర్తకు. ఎప్పుడు ఇన్నది మే ఇట్లా ఎందుకు చెప్తుంది, ఎక్కడికి వెళ్ళి వస్తుంది మీకు ఇంత జ్ఞానము, ఎట్లా చెప్పగలుగుతుంది అని ఆశ్చర్యపోతాడు యాజ్ఞవల్కి. అప్పుడు గుర్తొస్తాడు అన్నట్టు సూర్యభగవానుడు, నేను ఎవరిలోనన్నా ప్రవేశించి నీకు బోధ చెప్తుంటా, నువ్వు తెలుసుకో అని అన్నాడు కదా, నా భార్యలో ప్రవేశించినవా స్వామి నువ్వని. అప్పుడు నువ్వు భార్య అనుకోడప్పుడు గురువు అనుకొని నమస్కారం చేస్తాడు. అంటే ఆ పరమాత్ముడు ఎవరి నుంచి ఏది చెప్పిస్తాడో తెలియదు, ఏ రూపకంగా వస్తాడో తెలియదు. కాబట్టి తీర్థప్రసాదులు ఎప్పుడు వద్దనకూడదు. జై శ్రీ గురుభ్యో నమః.